పదివేల మంది దండ్రి నా మీదికి వచ్చినను మోహరించినను నేను భయపడను ఎందుకంటే నా పక్షముగా ప్రభు అయిన క్రీస్తు వారు యుద్ధము చేసే దేవుడు నా శత్రువులను ఓడించే దేవుడు కనుక యహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షించుము నా శత్రువులందరి దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే ప్రభునామకు స్తోత్రములు కలుగునుగాక నా శత్రువులు నా మీద వదరు మాటలు మాట్లాడి ఉన్నారు కాని మాటలు మాట్లాడి ఉన్నారు అవహేళనగా మాట్లాడి ఉన్నారు అవమానించి ఉన్నారు కనుక నేను నా ప్రభువుతో మనవి చేసుకొని ఉన్నాను నా శత్రువుల దవ్వడ ఎముక మీద నీవు కొట్టినడల దుష్టుల పళ్ళు నీవు విరగొట్టినడల Nákem to